నమస్కారం. Rama Kathalu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం దశరథుని వద్దకు శ్రీరాముణ్ణి తీసుకొని రమ్మని కైక సుమంత్రుణ్ణి ఆదేశించుట అనే విషయం గురించి తెలుసుకుందాం. రాముని పట్టాభిషేకం జరగబోయే ముహూర్తం దగ్గర పడుతుందని కైక ఆందోళన చెందింది. ఇక ఆలస్యం చెయ్యకుండా రాముణ్ణి వెంటనే అడవికి పంపించమని దశరథుడిపై ఒత్తిడి తెచ్చింది. అప్పుడు దశరథుడు, ఓ కైక, ఈనాటి నుండి నిన్ను భార్యగా, నీ యందు పుట్టిన కుమారుణ్ణి నా కుమారుడిగా నేను భావించటలేదు. ఇక తెల్లవారేసరికి వశిష్ఠాదులు వచ్చి పట్టాభిషేకమునకు వేళ అవుతుంది అని నన్ను తొందర చేస్తారు. నేను బాధతో మరణిస్తాను. నా రాముణ్ణి పట్టాభిషేకమునకు సిద్ధం చేసిన జలంతోనే నేను మరణించిన తరువాత నన్ను స్నానం చేయించవలను. నువ్వు నీ చేతులతో నాకు జలమును అర్పింపరాదు. అయోధ్య ప్రజలు ఈ వార్త విని శోకింతురు అని చెప్పగా కైక కోపంతో, ఓ రాజా, నీ మాటలు నన్ను బాధిస్తున్నాయి. ఇక ఆలస్యం చెయ్యక నా కుమారుణ్ణి రాజును చేసి రాముణ్ణి అరణ్యమునకు పంపుము అని చెప్పెను. ఇంతల్లో వశిష్ఠుడు శిష్యులతో పట్టాభిషేకమునకు కావలసిన వస్తువులను సేకరించుకొని రాజభవనమును ప్రవేశించెను. అక్కడ వశిష్ఠుడు సుమంత్రుణ్ణి చూసి, ఓ సుమంత్ర, నేను వచ్చిన వార్త రాజుకు నివేదింపుము. పట్టాభిషేకమునకు జలము, భద్రపీఠము, మదించిన ఏనుగు మొదలగువన్నీ సిద్ధం చేయబడినవి. ప్రజలందరూ ఆనందంతో పట్టాభిషేకం జరగవలనని ఎదురు చూస్తున్నారు. పట్టాభిషేకమునకు వేళ అగుచున్నదని రాజును తొందర చేయుము. అంతట సుమంత్రుడు దశరథుణ్ణి స్తోత్రం చేయుచు అంతఃపురంలో ప్రవేశించి రాజుకు నమస్కరించి ఈ విధంగా చెప్పెను. మహారాజా, శుభముహూర్తం సమీపిస్తుంది. ప్రజలందరూ పట్టాభిషేకానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పగానే దశరథుడిని దుఃఖం మరింత పెరిగింది. రాజు దీనుడై మాట్లాడలేకున్నాడు. అప్పుడు కైక, సుమంత్ర, రాజు తెల్లవార్లు నిద్రలేక బడలి ఉన్నాడు. నీవు శీఘ్రంగా వెళ్ళి రాముణ్ణి ఇచ్చటకు తీసుకొని రమ్ము అని అనెను. ఇది విన్న సుమంతుడు రాముడికి మంగళమే జరగబోతుంది అని భావించి రాముణ్ణి దశరథుని వద్దకు తీసుకుని రావడానికి అంతఃపురం నుండి బయలుదేరెను. ఇది ఈరోజు కథ. తదుపరి భాగంలో మరో అందమైన సంఘటనను తెలుసుకుందాం. ధన్యవాదములు. జై శ్రీరామ్.